అందరికీ నమస్కారం మిత్రులారా. వాత, పిత్త, కఫ ఈ మూడు వర్డ్స్ గురించి మనం బాగా వింటూ ఉన్నాం. అంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఈ వాత దోషం, కఫ దోషం, పిత్త దోషం అనేది చెప్తూ ఉంటారు. అంటే అవి ఏంటి, ఎక్కడుంటాయి, అసలు ఎలా కనిపిస్తాయి? ఇప్పుడు మోడర్న్ మెడిసిన్లో అయితే నీకు పలానా ప్రాబ్లం ఉంది, పలానా దోషం వచ్చిందంటే దానికి సంబంధించి బ్లడ్ టెస్ట్లు, లేకపోతే యూరిన్ టెస్ట్లు, లేకపోతే ఎక్స్రేలు, ఎంఆర్ఐలు ఏదో ఒకటి ఉంటాయి, వాటిని చూసి చెప్పవచ్చు. కానీ ఇవి ఆడుంటాయి, ఈ వాత పిత్త కఫలు ఇవన్నీ ఆడుంటాయి, అవేమో కనిపించవు. కానీ వాటికి సంబంధించినటువంటి లక్షణాలు ప్లస్ వాటికి సంబంధించిన వ్యాధులు వీటి గురించి బాగా తెలుసు. కానీ అసలు ఒరిజినల్గా అవి ఎక్కడ ఉంటాయి ఎవరికి తెలియదు. అవి మన బాడీలో ఉంటాయి. చాలామంది మనం మాట్లాడుతున్నప్పుడు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, సార్ ఈ వాతం అంటే ఏంది, పిత్తం అంటే ఏంది, కఫం ఏంటో మాకు తెలియదు, వాటిని ఎలా గుర్తుపట్టాలి ఏంటి అని అడుగుతున్నారు. వాత, పిత్త, కఫ ఈ మూడే మొత్తం ఆయుర్వేదం, సైన్స్ అంతా అదే, దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. దాన్ని సింపుల్గా చెప్పమంటే ఏం చెప్పలేము. చాలా రోజుల నుంచి మేము ట్రై చేస్తున్నాం దాన్ని చెప్దాము ఎలా అంటే, కామన్ మ్యాన్ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రూపంలో దాన్ని ఎలా చెప్పాలి అనేది స్ట్రగుల్. చాలా పెద్ద మ్యాటర్ ఉంటుంది. అంతే షార్ట్ కట్ చేసి సింపుల్గా అర్థమయ్యేది చెప్పాలంటే కొంచెం కష్టం అవుతుంది. కాకపోతే ట్రై చేస్తాం. ఓకే, ఈ వీడియోలో వాతం గురించి చెప్తాం. బేసికల్గా ఈ వాత, పిత్త, కఫ అనేటివి మూడు ఫోర్సెస్, లైఫ్ ఫోర్సెస్. ఇవి మన బాడీలో ఉండేటువంటి ఏ యాక్టివిటీ అయినా సరే ఈ మూడింటి కంట్రోల్లో ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్రియేట్ చేస్తుంది. వాతం అనేది ఈ muscle, bones main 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 source అన్నమాట. అలాగే పిత్తం అంటే డైజెస్టివ్ సిస్టమ్, ఎక్కడైతే హీట్ ఎక్కువ వస్తూ ఉంటుందో అక్కడ పిత్తం ఉంటుందంటారు. అలాగే కఫం, ఎక్కడైతే ఫ్లమ్ ఎక్కువ ఉంటుందో అక్కడ కఫం. సింపుల్, ఇంకా దాన్ని డీప్కి వెళ్తే చాలా ఉంటుంది, అర్థం కావడానికి ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరిలో ఈ మూడు ఉంటాయి కదా, మనం మన బాడీలో మూడు ఉండాలి. కానీ ఈ మూడు మనకు బ్యాలెన్స్లో ఉంటే మన హెల్త్ మెయింటైన్ అవుతుంది. ఇంబ్యాలెన్స్ వెళ్ళిపోయాయి అనుకోండి ఒకదానికొకటి, ఏదో యూజువల్గా ఎప్పుడు ఏ టైంలో చూసినా ఒకటో రెండో ఎక్కువ తక్కువ ఉంటాయి. ఆ ఇంబ్యాలెన్స్ అనేది మరీ కొంచెం ఉంటే పర్లేదు, మరి ఎక్స్ట్రీమ్ రేంజ్కి వెళ్ళిపోయాయి అనుకోండి అప్పుడు మనకు జబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. అదే ఈ వాత, పిత్త, కఫ అవి ఎలా వస్తాయి ఏంటి అనేది ఇంబ్యాలెన్స్ ఉన్నాయా లేదా తర్వాత చూద్దాం. అసలు మన శరీర తత్వాలే వేరే ఉంటాయి. ఒక్కొక్క మనిషిని చూసి ఇది వాత బాడీయా, పిత్త బాడీయా, కఫమా, ఏది ఎక్కువ, ఏది ఉంది, ఏ టైప్ ఆఫ్ శరీరం, అది శరీర తత్వం ఎటువంటిది అన్నది తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరిలో సింగిల్ ఉండదు ఎప్పుడు. బేసిక్ ఒక రూట్ ఒకటి ఉంటుంది, దాంట్లో మళ్ళీ దీంట్లో కాంబినేషన్ ఉంటాయి. వాత పిత్త, పిత్త కఫ, వాత పిత్త, ఇలా బ్యాలెన్స్ బ్యాలెన్స్ మారిపోతూ ఉంటాయి. కాకపోతే గ్రాస్గా ఒకరి శరీరతత్వాన్ని చూసి మనము ఇది వాతమా, పిత్తమా, కఫమా అన్నది తెలుసుకుందాం. వాతం, ఈ వాత టైప్ ఏంటంటే బేసికల్గా ఎయిర్ అంటారు. అంటే ఎయిర్ అంటే ఈథర్ అంటే శూన్యం అంటారు చూసారా, అటువంటివి. దీంతో యూజువల్గా ఇది మూమెంట్ అంటే మన బాడీలో ఏమాత్రం ప్రాణం ఉండాలన్నా, అసలు చలనం ఉండాలన్నా రాయికి మనిషికి తేడా ఇది. అలాగే ఆ మూమెంట్ పక్కన పెడితే ఇంపల్స్ అంటే రియాక్షన్ అంటే స్పందన ఉండాలి అన్న, క్రియేటివిటీకి అంటే ఏదైనా సరే సృజనాత్మకత అంటారు కదా, అటువంటి వాటికి ఈ వాతం అనేది రెస్పాన్సిబుల్ అవుతుంది. ఈ వాత దోషం ఉంటే అంటే బాడీలో వాతతత్వం ఉన్నటువంటి బాడీ అయితే ఆ పర్సను సన్నగా ఉంటారు, లైట్ వెయిట్తో ఉంటారు, చాలా వరకు పొడవుగా ఉండేటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి. రఫ్ స్కిన్ ఉంటుంది, స్కిన్ అంతా డ్రైగా ఉండడం ఒకటి, అలాగే కాస్త రఫ్ ఉంటుంది, స్మూత్ అయితే ఉండదు, టెంప్టింగ్గా ఉంటారు. అంటే కాస్త ఏమంటారంటే రియాక్షన్ చాలా ఫాస్ట్ ఉంటుంది, ఎప్పుడు జాలీగా ఉంటారు వాళ్ళు, అంటే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కాస్త యాక్టివ్గా ఉంటారు. అలాగే వీళ్ళకి ముందుగా మనం చెప్పుకున్నట్టు క్రియేటివిటీ బాగా ఎక్కువ ఉంటుంది. అంటే కొత్తగా ఆలోచించాలి, కొత్తగా ఏదైనా చెయ్యాలి అనేటువంటి మెంటాలిటీ వీళ్ళకి బాగా ఉంటుంది. ఇన్ కేస్ వీళ్ళకి వాతం ఇలా కాకుండా అది అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ వెళ్ళిపోయింది అనుకోండి, వాతం ఉండవలసిన దానికన్నా ఎక్కువ కావడం కానీ ఉండవలసిన దానికన్నా తక్కువ వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు వీళ్ళు హైపర్ యాక్టివ్ అయిపోతారు. అంటే ఓవర్ రియాక్టివ్, అంటే యాంగ్జైటీ అంటారు చూసారా, అటువంటి యాంగ్జైటీ, టెన్షను, స్ట్రెస్ ఇవంతా బాగా ఎక్కువ తీసుకొని యాంగ్షియస్గా ఉంటారు వాళ్ళు. అలాగే వీళ్ళకి లోయర్ బ్యాక్ పెయిన్ ఉంటుంది, నిద్ర పట్టదు. అంటే హైపర్ యాక్టివ్ అని మనం ముందే చెప్పుకున్నాం కదా, అప్పుడు నిద్ర పట్టదు. నర్వ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, నర్వ్స్ అండ్ బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అంటే చేతులు లాగడాలు, తిమ్మిర్లు ఎక్కడాలు, ఇటువంటి సిమ్టమ్స్ బాగా ఎక్కువ కనిపిస్తాయి. పూర్ సర్క్యులేషన్ ఉంటుంది, అంటే పాలిపోయినట్టు అవుతుంటుంది స్కిన్ అక్కడక్కడ, అంటే సర్క్యులేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల పాలిపోయినట్టు కావడం ఒకటి. కాన్స్టిపేషన్ ఒకటి తయారవుతుంది, అంటే మలబద్ధకం మీకు అప్పుడా బాగానే ఉంటుంది. ఈ వాత దోషం మారంగానే కాన్స్టిపేషన్, మలబద్ధకం, అజీర్ణం బాగా ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. డ్రై స్కిన్ వచ్చేస్తుంది, స్కిన్ అంతా డ్రై అయిపోద్ది. క్రాక్లింగ్ జాయింట్స్ అంటారు, అంటే జాయింట్స్లో పటపట సౌండ్లు వస్తుంటాయి అప్పుడప్పుడు, నేను కిర్రు కిర్రుమని సౌండ్లు అని చెప్పి చాలామంది మమ్మల్ని కూడా చెప్తూ ఉంటారు. సో అటువంటి ప్రాబ్లం రావడం ఒకటి. అలాగే ఎండిపోయినట్టు అయిపోతారు పర్సన్, అంటే బాగా పీలగా అయిపోతూ ఉంటారు, తిండి తింటూ ఉంటారు కానీ ఎండిపోయినట్టు అవుతూ ఉంటారు. హెడేక్ సివియర్గా ఉంటుంది, ఎప్పుడు హెడేక్ నాకుంది అని చెప్పి కంప్లైంట్ చేస్తూనే ఉంటారు. అలాగే డైజెషన్, ఇండైజెషన్, అసలు అరగదు, పొద్దున్న తినేది సాయంత్రం వరకు కూడా తేన్పులు తీస్తూ ఉంటారు. అటువంటి కండిషన్, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువ వస్తాయి వీళ్ళకి. ఇటువంటి ఇరిటేషన్స్ చాలా ఎక్కువ రావడం వల్ల సైకిక్గా తయారవుతారు పర్సన్. కాబట్టి వాత దోషము పెరగకుండా చూసుకోవాలి ఆ పర్సన్. మీకు ఈ లక్షణాలు సడన్గా మీకు కనిపించాయి అంటే మీ బాడీలో వాతం బాగా పెరిగింది అని అర్థం. సరేనా? కొంత క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేశాను. ఇంకా డీప్గా డిస్కషన్ చేస్తే వాతం మీద 10 రోజులు మాట్లాడవచ్చు కదా. సరే చూడండి, మీ శరీరం వాతానికి సంబంధించిన వాతతత్వం ఉందా, లేకపోతే మీకేమన్నా వాతానికి సంబంధించినటువంటి సమస్యలు మొదలయ్యాయా? మనం ఇప్పుడు లిస్ట్ అవుట్ చేసాం కదా, వాటిలో ఉన్నాయేమో చూసుకోండి. దాన్ని ఎలా రిమూవ్ చేయాలో తర్వాత చెప్తాను. ఓకే, నెక్స్ట్ పిత్త గుణం గురించి మనం మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. Keep watch health trends. నమస్తే.